కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. రావాల్సిన బెనిఫిట్స్ ఏవన్నాయో ఈ వారం చేతికి అందుతుంది. భూ సంబంధించిన విషయవారాలు ఒక కొలిక్కి రావడం, స్థిరాస్తులు విలువ పెరగడం, అదేవిధంగా వృత్తి ఉద్యోగంలో మంచి మార్పు చోటు చేసుకోవడం, వ్యాపార రంగంలోకి అడుగు పెట్టాలన్న మీ మీ ఆశయం ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. అదేవిధంగా వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ వారం అధికంగా లాభాలు వచ్చే దశగా గ్రహగతులు గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, టెక్నీషియన్స్, అదేవిధంగా చిరుధాన్య వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, పళ్ళ వ్యాపారస్తులకు, పూల వ్యాపారస్తులకు, అన్ని రంగాల వారికి ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పచ్చు. సప్తమ అష్టమాధిపతి అయిన శని భాగ్యంలో ఉన్నారు. భాగ్యంలో సర్వాష్టక వర్గంలో మంచి బిందువులతో కలుస్తున్నారు. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఇవాళ రాకపోయినా రేపు అనేది వస్తుంది. అదేవిధంగా మీ కష్టాదగిన ప్రతిఫలం ధన రూపేణా రావడం, గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈసారి అధికంగా రావడం, అది సేవ్ చేయడం అనేది అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి సమస్యపై అందరూ కలిసి ఓ తాటికి రావడం సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఏదైనా సరే ప్రతిదీ మనసుకు తీసుకోకుండా ఏదైనా భగవంతుడు చూస్తాడు, మన ప్రయత్నం లోపం లేకుండా మనం ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుందనే భావంతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ రాశిలో మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అంత అనుకూలంగా లేదు. చదువు మీద శ్రద్ధ తగ్గడం, ఫ్రెండ్స్ అని బయటికి వెళ్ళడం, ఎంతో కష్టపడి తల్లిదండ్రులు బాగా చదివిస్తే వాడిని పక్కన పెట్టి ఫ్రెండ్స్తో తిరగడం, చదువు మీద ధ్యాస తగ్గడం అనేది తగ్గుతుంది. వాటి మీద దృష్టి సారించాలి. ఏదైనా సరే మనం కష్టపడి పైకి వస్తేనే భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే భవిష్యత్తు ఉండదు అనే భావంతో ముందు ఉండాలి. పది మంది పది రకాలుగా చెప్తారు, పది మంది పాడు చేసే వాళ్ళు ఉంటారు. కానీ మనం ఏంటి, మన తల్లిదండ్రులు ఇంత కష్టపడి చదివిస్తున్నారు, మనం ఎలా ఉండాలి అని భావంతో వెళ్ళాలి తప్పితే కానీ అందరూ తిరుగుతున్నారు, వాళ్ళేమో ఇంట్లో చదివేసి బయటకు వచ్చి గాలి తిరుగు తిరుగుతారు. వాళ్ళలాగే మనం కూడా ఏమంటే వాళ్ళేం చదవట్లేదు కదా, వాళ్ళే టాపర్ కదా, మనం కూడా అలాగే తిరిగితే ఏముంటుంది అనే భావనలు ఉంటారు. ఇక్కడ కొంతమంది ఆలోచించాల్సింది ఏంటంటే, కొంతమంది ఇంట్లో శుభ్రంగా చదివేసి బయటికి ఏమీ చదవకుండా మేమేం చదవట్లేదు అని అనుకుంటారు. వాళ్ళు ఎగ్జామ్లో టాప్ వస్తారు. మనం వాళ్ళని చూసి వాళ్ళు ఏమీ చదవట్లేదు, మనం అలాగే ఉందాం, ఎగ్జామ్ అప్పుడు చూద్దాం అనుకుంటాం. ఇది అందరికీ తెలియదు, ఎవరు చెప్పరు కూడా. కాబట్టి ముఖ్యంగా స్టడీ విషయంలో నెగ్లిజెన్సీ అనేది ఉండకుండా చూసుకోవడం చెప్పదగినది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ముఖ్యంగా దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం విద్యార్థి విద్యార్థులు చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది కలిసి వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు కలిసి రావడం, ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం లేకపోలేదు. ఏదైనా సరే కష్టపడి పైకి వెళ్ళాలి అన్న భావంతో ఉంటుంది. అయితే షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు వ్యయంలో ఉండడం, ద్వితీయాధిపతి అయిన రవి షష్టమంలో ఉండడం, చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు, పంచమ దశమాధిపతి అయిన కుజుడు ఆరింటున్నారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికమైన వేదన ఎక్కువ ఉంటుంది. ఏదైనా సరే భగవంతుడి నుంచి భారం వేసి ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఈ వారం. ఎందుకంటే ఏమీ ఆలోచించకుండా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, తప్పుడు నిర్ణయాలు అవుతాయి. ఏదైనా నిర్ణయాలు తీసుకునేప్పుడు పది మంది సలహాలు తీసుకుని అన్నిటినీ బాగుందా లేదా ఆలోచించి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా కాలభైరవ అష్టకం పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య రెండు, కలిసొచ్చే రంగు మిల్కీ వైట్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.